జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు. మరి ఇప్పుడు బస్సు యాత్ర కూడా మొదలు పెడుతున్నారు. ఆయన దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనేది ఇంకా ఆయన ఇంటికి వెళ్ళడానికి సిద్ధం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు. ఎందుకు ప్రతిసారి కూడా అతను బటన్లోకే ప్రయత్నం చేశాడు. చాలా ఈ రాష్ట్రాన్ని అల్లకొల్లాలం చేసి రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేశాడు. ఎక్కడ కూడా పార్లమెంటు ఏదైనా ఈ రాష్ట్రంలో ఇతను చేసింది కేవలం కక్షపూర్వకమైన రాజకీయాలు తప్పితే ఈయన ఈ రాష్ట్రంలో ఒడగబెట్టింది ఏమీ లేదు. ఈయన కొన్ని విధాల్లో కూడా మరి సిద్ధం అనే సిద్ధం సిద్ధం అనే దాంట్లో ఆయన తీసుకొచ్చిందల్లా ఆయన బోర్డులు వేసుకొని ఈ ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఈ నాశనం చేసే విధంలోనే ఈ సిద్ధం అనే బోర్డులతో ఈ యొక్క ఫ్లెక్సీలకి కానీ వేల కోట్లు ఖర్చు పెట్టి ఇది ఇలా తాతగారి సొమ్ములాగా ఈయన ఏర్పాటు చేశాడు. ఈయన సిద్ధం అనే దానికోసం ఇంకా ఏమాత్రం డౌట్ లేదు. ఆయన ఖచ్చితంగా జైలుకి వెళ్తానికి కానీ సిద్ధం, ఇంటికి వెళ్తానికి కూడా సిద్ధం అని చెప్పి తెలియపరుస్తున్నాం.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన నాలుగు రోజులుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీదే హత్యలు చేయడానికి కానీ వాళ్ళ మీద దాడులు జరగటానికి కానీ, అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ జరుగుతుంటే ఎందుకని మౌనంగా ఉన్నాడు అంటారు?
ఇతను ఫస్ట్ నుంచి కూడా ఈ ఎస్సీలకి వ్యతిరేకే, కానీ ఇప్పుడు ఏదో వాళ్ళ క్రిస్టియన్స్ మేము మేము క్రిస్టియన్స్ సేవలు చేస్తున్నాం, మేమంతా క్రిస్టియన్ మతం అని చెప్పుకుంటున్నాడు. కానీ దళితుల్ని ఇప్పటికీ ఆయన ఎంతోమందిని బలి తీసుకున్న వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. సీఎంగా ఇతను ఎస్సీలకి ఏమాత్రం కూడా న్యాయం చేయలేదు. ఇతను సప్లై నిధులు కూడా ఇరవై ఏడు నిధులు దారి మళ్లించి తీసేసాడు. అట్లాగే సప్లై నిధులు కూడా లేవు. ఈయన కనీసం ఎవరికి కూడా ఏ ఎస్సీకి కూడా ఈయన ఎటువంటి న్యాయం చేయాల. చాలామందికి మంత్రి పదవులు ఇచ్చినా వాళ్ళకి నోటికి ప్లాస్టర్ వేసి ఆ మంత్రి పదవులు ఇచ్చాడు. కానీ వాళ్ళకి ఆ మంత్రి పదవుల్లో కూడా వాళ్ళు మాట్లాడడానికి ఏమాత్రం కూడా వాళ్ళకి ఆ హక్కుని కల్పించకుండా ఈ మంత్రి పదవి ఇచ్చి కూడా ఎమ్మెల్యేల పదవులు ఇచ్చి కూడా అవన్నీ కూడా అతని దగ్గర పెట్టుకొని ఈ ఎస్సీలు మొత్తాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి.
మరి ఆయన పెద్ద గొప్పగా చెప్తున్నారు కదా, నేను వచ్చిన తర్వాతే అందరికీ సమన్యాయం చేయగలిగాను నేను అని.
ఏ ఏ సమన్వయం చేయగలిగాడు ఇతను? నిజంగా ఈ రాష్ట్రం మొత్తం మీద ఒక్క చోట కన్నా వెళ్ళి నేను ఈ సమన్వయం చేశాను చెప్పమానండి. ఎక్కడన్నా ఎస్సీ వాళ్ళ పొలాలని స్థలాలని కబ్జాలు చేపించి వాళ్ళ నాయకుల చేత ఎస్సీలను తన్ని తరిమి వాళ్ళని మానవ వాళ్ళని మానసికంగా ఇబ్బందులు పెట్టి జైలు బెయిల్ లేకుండా కూడా వాళ్ళని చాలా నాశనం చేశాడు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నరసరావుపేట ఎంపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అనిల్ కుమార్ యాదవ్ తొడలు కొట్టి మీసాలు తిప్పి సవాల్ చేస్తున్నారు కదా, ఎట్ట గెలుస్తాడో చూస్తాను ఇక్కడ ఎంపీ అభ్యర్థి. అలాగే గుంటూరు ఎంపీ అభ్యర్థి అయిన కిలారి రోసయ్య కూడా అదే సవాల్ విసురుతున్నారు కదా, మేమేందో చూపిస్తామని.
ఏంది చూపించేది? దౌర్జన్యాలు చేయడం కోసం ఈ యొక్క నియోజకవర్గాల్లో కానీ ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఎదుర్కోవటం ఏమాత్రం కిలారి రోశయ్య వల్ల కాదు. ఎందుకంటే మేము ఇదే చెబుతున్నాం, ఏడు నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా పెమ్మసానిదే ఆధిపత్యం, పెమ్మసాని గెలుపు. ఎందుకంటే ఆయన సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి. అతను చేసే మంచి కార్యక్రమాల్లో కూడా జనాలు, ఎందుకంటే అన్ని నియోజకవర్గాలు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్న ఇప్పుడు చాలా ఈ రాష్ట్రంలో ఎక్కువగా మంచినీటి కొరత. ఎవడన్నా ఈ యొక్క ఇప్పుడు దాకా చేసిన మంత్రులు ఎమ్మెల్యేలు ఏమన్నా నీళ్లు కానీ సప్లై చేస్తున్నారా? పెమ్మసాని గారు ప్రతి నియోజకవర్గంలో అన్నద అన్న క్యాంటీన్లు పెట్టాడు. అన్ని నియోజకవర్గం అన్ని వాటర్ ట్యాంకులు పంపించి నీటి సరఫరా చేసి అన్ని అందరికీ నీటి దాహాన్ని తీరుస్తున్నాడు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మీరు నీటి సమస్య అంటున్నారు, మరి నిన్నటి వరకు మంత్రిగా ఉన్న అంబటి రాంబాబు ఈ నీళ్ల గురించి ఎందుకు పట్టించుకోలేదంటారు? మరి ఇక వచ్చేది ఎండాకాలం, ఆ చెరువులకు నీళ్లు పెట్టాలి అనే ఆలోచన ఎందుకు రాలేదంటారు ఈ మంత్రికి?
ఈ మంత్రి గారి పేరే తెలుసు జనాలకి, సంబరాల రాంబాబు అని. ఈయన మంచినీళ్ళు అదే రాష్ట్రం ఏమైపోతే నాకెందుకు, నేను చేయాల్సింది నా మంత్రి పదం కాపాడుకోవాలా, నేను ఏదన్నా కానీ సంబరాలు చేసుకోవాలా, సంక్రాంతి పండుగ వస్తే డ్యాన్సులు వేయాలా, ఈ నాట్యాలు చేయాలా, ఇలాంటివి. కానీ ఈ రాష్ట్రాన్ని మరి నీటి ఎద్దడి వచ్చిద్దిగా వచ్చిద్దని ముందుగా గ్రహింపు లేకుండా పోలవరాన్ని కూడా ఎప్పుడో మేము పూర్తి చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి కానీ, అప్పుడున్న మంత్రి అనిల్ యాదవ్ కానీ, ఇప్పుడున్న మంత్రి అంబటి రాంబాబు కానీ ఏమాత్రం కూడా వీళ్ళు ఖచ్చితంగా నీటి వర్షతి ముందు ముందు వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది ప్రజలకి, వీళ్ళ నీటి ఎద్దడి తగ్గించాలని ముందు గ్రహింపు లేకుండా వీళ్ళు కేవలం ఏసీ రూమ్లో కూర్చొని వీళ్ళు పాలన చేశారు. కానీ ప్రజా ప్రజల మీద ఏమాత్రం వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఏమాత్రం కూడా ఈ నాయకులకి ఏమాత్రం కూడా ఈ ప్రజలంటే భయంగా నమ్మకం లేదు.
ఎందువల్ల అంటారు? ముఖ్యంగా ప్రజలంటే భయం కానీ నమ్మకం కానీ ఎందుకు లేకుండా పోయిందంటారు వైసీపీ నాయకులకి? మరి పదే పదే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా, అందరు నా వెనకమాలే ఉన్నారు అన్నారు, మీరేమో అసలు ప్రజలే ప్రజలనే జగన్మోహన్ రెడ్డి నమ్మట్లేదని ఎలా చెప్తున్నారు మీరు?
ఎలా నమ్ముతాడని ఏం చేశాడని? ప్రజలు నిన్ను నమ్మాలంటే నువ్వు పథకాల్లో ఏదన్నా నువ్వు చేయగలిగింది చేసావా? ఎవరికన్నా కానీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులుగా ఏ చదువుకున్న వ్యక్తికైనా ఏదైనా ఉద్యోగాలు కల్పించావా? ఏది కూడా పెట్రోల్ కానీ డీజిల్ కానీ అన్నీ పెంచుకొని పోయావు, పెంచుకుంటే పోతాను. మద్యం అంటే నీ సొంత మద్యాన్ని చేసావు. గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ TDP కానీ ఉంది, మద్యం షాపుల్లో కానీ మద్యాలు కానీ ఏ బ్రాండ్లు మార్చుకో మార్చలా. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతే తన సొంత కంపెనీలు సొంత మద్యం తయారు చేసి జనాలు ప్రాణదానాలతో ఆడుకున్నాడు. ఎందుకంటే ఈ ఒక ముఖ్యమంత్రి ఏ ఏ రాష్ట్రంలో కానీ ఈ ఈ రాష్ట్రంలో మాత్రం ఇతను క్షమించరు. ఎందుకంటే మద్యం ప్రియులు ఆరోగ్యాలు పాడైపోయి కేవలం కిడ్నీలు లివర్లు పోయి హాస్పిటల్ పాలయ్యి హాస్పిటల్లో కూడా చూసే దిక్కులాగా చనిపోయిన వాళ్ళు ఎంతమంది?
ఎవరు తాగమన్నారు అంటున్నారు కదా మరి.
ఎవరు తాగమని నువ్వు పెట్టకపోతే తాగరు కదా. నువ్వు అమ్మకుండా ఉంటే నువ్వు మద్యం మద్యం తీసుకురాకపోతే ఈ ప్రజలు తాగరు కదా. నువ్వు మద్యాన్ని అది కూడా నూట యాభై రూపాయలు రెండు వందలు చేసి ఇప్పుడు రెండు వందల ముప్పై రూపాయలుగా చేసావు. ఎక్కడ నువ్వు తగ్గిస్తా ఉన్నావు? ఈ రాష్ట్రంలో నువ్వు మద్యమే సంపాదించిందే ఎక్కువ వేల కోట్లు.
అంటే గతంలో ఇచ్చిన హామీ మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతానన్నారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి అంటే మేము మద్యపాన నిషేధం అనేది ఒక కల్లాగా భావించాలి అంటున్నారు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఎందుకని కమ్యూనికేషన్ లేకుండా పోయిందంటారు?
ఇప్పుడు ఆ మద్యపానం లేకపోతే వీళ్ళకి ఆటలు సాగవు కదా, వీళ్ళకి రావాల్సిన వనరులు రావు. ఈ మద్యం కావాలి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళు ఇప్పుడు సీఎం కానీ వీళ్ళు చెప్పేది ఏంది, మద్యం అనేది ఒక వాళ్ళ ఒక భాగం, వాళ్ళ ప్రభుత్వంలో ఇది ఒక భాగం. ఈ భాగాన్ని తీసేస్తే వాళ్ళకి రావాల్సిన వనరులు రావు. ప్రజలకి ఏమాత్రం ఈ బటన్లు నొక్కడానికి ఈ డబ్బులు పెట్టే కదా బటన్లు నొక్కేది, అతను సొంత డబ్బులు పెట్టి ఏమీ ఇట్లేదు కదా. ఈ రాష్ట్రంలో మద్యాన్ని తాగించి జనాలు ప్రాణమానాలతో ఆడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
మరి రేపు ఓట్లు అడగటానికి వచ్చేటప్పటికల్లా నేను మద్యపాన నిషేధం చేసే వస్తాను మరి గతంలో ఇచ్చిన హామీ. మరి ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం పైన నెరవేర్చాను అంటాడు. మరి ఎలా ఎలా సరిపోతుంది అంటారు దానికి దీనికి?
మళ్ళా అదే మద్యాన్ని పోసి ఓట్లు వేయించుకుంటాడు. ఎందుకంటే ఆ మా ఇప్పుడు తయారు చేసే మత్తు మందులు ఏది ఏదైనా సరే ఈ డ్రగ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రాష్ట్రంలో తిరుగుతున్నాయి. మొన్న ఈ మధ్య కూడా పెద్ద హై అయింది. ఎందుకు ఈ మద్యం కాకపోతే ఈ యొక్క మత్తు పదార్థాలు గంజాయి డ్రగ్స్ లాంటి జనాల్లోకి పంపించి ఆ మత్తులో వాళ్ళు ఏ దేనికి ఓటేసేది కూడా తెలియకోకుండా వాళ్ళని మైండ్ని డైవర్ట్ చేయడం కోసమే ఈ మత్తు ఈ యొక్క డ్రగ్స్ వ్యవహారం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.